ఇందూరు, నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని విశ్వహిందూ పరిషత్ జిల్లా కార్యాలయంలో విశ్వహిందూ పరిషత్ భజరంగ్ దళ్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నూతన వ్యాయామశాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వహిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర సహ కార్యదర్శి చింతల వెంకన్న, భజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర సంయోజకులు శివరాములు విచ్చేసి వారి చేతుల మీదుగా వ్యాయామశాలను ప్రారంభించారు. కార్యక్రమానికి విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు దినేష్ ఠాకూర్ అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో విభాగ్ కార్యదర్శి తమ్మల కృష్ణ, జిల్లా కార్యదర్శి గాజుల దయనంద్, రెబ్బ ఆనంద్, దాత్రిక రమేష్, నాంపల్లి శేఖర్, రాంప్రసాద్ చటర్జీ, బాసొల్లా నీకేష్, తేలు శేఖర్జీ, బజరంగ్దళ్ అఖిల్, ఇందూర్ సురేష్, సుధీర్, అఖిలేష్ తదితర బజరంగ్దళ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా VHP తెలంగాణ సహా కార్యదర్శి వెంకన్న మాట్లాడుతూ.
అందరూ కూడా ఒక శక్తివంతులై మన హిందూ ధర్మ రక్షణ గురించి మన హిందూ నగరంలో మనందరం పనిచేస్తామని చెప్పి ఆశిస్తూ, ప్రతి ఒక్క హిందూ యువకుడిని ఈ కేంద్రానికి వచ్చి వాళ్ళ శక్తిని పెంపొందించడానికి ఇక్కడ కార్యకర్తలు పనిచేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.